నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. రాహుల్ గాంధీ యాత్రపై బీజేపీ గుండాల దాడిని ఖండిస్తున్న రాహుల్ గాంధీ దేశంలో జరుగుతున్న పరిణామాలపై న్యాయం జరగాలని అలాగే న్యాయయాత్ర చేస్తున్నారు. అలాగే దేశంలో ద్వేషాలు కాదు ప్రేమ పెంపొందించాలని యాత్ర చేస్తుంటే బీజేపీ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు అని అన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
రాహుల్ గాంధీ గారు దేశంలో బీజేపీ పరిపాలన, ప్రజలకు అందుబాటులో లేని పరిపాలన, భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయము కరువైపోయింది. గతంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన సంగతి దేశ ప్రజలందరూ కూడా తెలుసు. ఈ భారత్ జో ఆ రోజు భారత్ జోడో యాత్ర కూడా కాశ్మీర్ కన్యా, ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో కొన్ని రాష్ట్రాల్లో మణిపూర్ మణిపూర్ ఒక రాష్ట్రం అనుకోండి, మనము మణిపూర్లో కూడా ఇప్పటికీ హింస ఆ రాష్ట్రం మొత్తం కూడా చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు చెప్పడం కూడా జరిగింది. మణిపూర్ అనే ఒక రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్రంలో హింస ఏ రకంగా జరుగుతున్నది, ఆ హింసని అరికట్టేదంటే ఇప్పుడు కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఎక్కడ కూడా తగిన చర్యలు న్యాయపరంగా చట్టపరంగా ప్రజలను కాపాడే విధంగా స్వేచ్ఛగా ఉండే విధంగా అక్కడ చట్టాలు న్యాయాలు పనిచేస్తలేవు. కూడా మరి న్యాయ వ్యవస్థలు కొంత న్యాయ వ్యవస్థలు కానివ్వండి, ఆ భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతికే ఒక అవకాశం లేని పరిస్థితులు ఈరోజు ఆ గవర్నమెంట్కి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే కొన్ని ఆ డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్లన్నీ కూడా రాజకీయ పరంగా బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ఉపయోగించుకొని స్వేచ్ఛ లేకుండా, భారతదేశంలో స్వేచ్ఛ లేకుండా, న్యాయపరంగా స్వేచ్ఛ లేదు, చట్టపరంగా కొన్ని డిపార్ట్మెంట్ల స్వేచ్ఛ లేకుండా ఆ స్వేచ్ఛను హరించి ఈరోజు దేశంలో నా ఒక గుండాయిజంగా, ఒక దౌర్జన్యం, ఒక బ్లాక్ మెయిల్గా ఒక బ్లాక్ మెయిల్గా ఒక బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది చాలా సందర్భాల్లో మనము ఈ తొమ్మిదేళ్ల పదేళ్ల కాలంలో మనము భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో మనము ఇంత నీచమైన ఆలోచన ఇది బీజేపీ ప్రభుత్వము ఈ రకంగా చేయడము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసనగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి నాయకత్వాన్ని అండగా నిలుస్తూ మరి మేమందరం కూడా ఈరోజు ఆ యొక్క కొవ్వొత్తుల ప్రదర్శనతో నిరసన తెలుస్తూ తీవ్రంగా బీజేపీ యొక్క ఆగడాలను ఖండిస్తూ వారి గుండాయిజాన్ని ఖండిస్తూ మరి ఈ యొక్క శాంతి కొవ్వొత్తుల శాంతి ప్రదర్శన చేస్తూ ఆ నిరసన తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈ కార్యక్రమం చేస్తూ చేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.